ఇప్పుడు దేవుణ్ణి ప్రార్థించాలంటే ప్రశ్న వేస్తున్నాను, ప్రభువు యేసుక్రీస్తులో మన అందరము యేసుక్రీస్తులో మనందరము ఏక శరీరము, మనందరము ఆత్మ బంధువులము, యేసుక్రీస్తు రక్త సంబంధులము. క్రీస్తును విశ్వసిస్తే మనందరం ఒకే ఆత్మ ద్వారా తండ్రి సన్నిధికి వచ్చిన వాళ్ళం. కాబట్టి ఉన్న వాళ్ళందరం ఏకాత్మతో, ఏక మనసుతో, ఏకభావంతో, ఏకతాత్పర్యముతో ప్రార్థించడానికి ప్రభువు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఇప్పుడు ప్రార్థించాలి అంటే, ప్రార్థించడం అంటే ఏంటి? దేవునితో మాట్లాడడం. దేవునితో మాట్లాడాలంటే ముందు మనం ఏం చేయాలి? ముందు ఆయన మాట మనం వినాలి. చాలా ఉంటాయి. మా దేవునితో మాట్లాడాలంటే మోకరించాలనొచ్చు, దేవునితో మాట్లాడాలంటే కళ్ళు మూసుకోవాలనొచ్చు, లేకపోతే సిద్ధపడాలనొచ్చు. అదే అదే అదేం కాదు. దానికంటే ముందర అసలు ఆయనతో ఏం మాట్లాడాలో మనకు తెలియాలంటే ముందు ఆయన మాట వినాల. అప్పుడు మనం ప్రార్థించడానికి వస్తుంది. అప్పుడు మనకు నిద్ర రాదు. అప్పుడు మనం అశ్రద్ధగా ఉండం, చాలా ఆసక్తిగా ఉంటాం. ప్రారంభ సంఘంలో సంఘము ప్రారం ప్రారంభించబడినప్పుడు ప్రార్థనతోటే ప్రారంభించబడింది. ప్రార్థన ద్వారా కట్టబడింది, ప్రార్థన ద్వారా విస్తరించింది. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత. ఇంకా ప్రార్థన చేయడానికి ఏముండాలి? ప్రార్థన చేయాలంటే ఏముండాలి చెప్పండి ఎవరన్నా? ప్రార్థన చేయాలంటే విశ్వాసం ఉండాలి, దేవుణ్ణి నమ్మాలి. విశ్వాసం లేకుండా ఎలా ప్రార్థన చేస్తారు? అందుకని వినాలి అన్నాడు. ప్రార్థన చేయాలంటే ఏం చేయాలండి? రోమీయులకు రాసిన పత్రికలో ఆ మాట చూడండి, ఒకసారి చదువుదాం. పదో అధ్యాయము పదమూడు చదువు పదమూడు పద్నాలుగు చదువుదాం. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షింపబడును. రక్షించబడతాడు కదా ప్రార్థన చేసేవాడు. సరే, ప్రార్థన చేయాలంటే ఏం చేయాలి? ఏముండాలి అంటే, విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? అసలు వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? విశ్వసించాలి అంటే ప్రార్థించాలంటే విశ్వసించాలి. విశ్వసించాలంటే ఏం చేయాలి? దేవుని మాట వినాల. వినకుండా విశ్వాసం కలగదు. విశ్వాసం లేకపోతే ప్రార్థన చేయడం కూడా కుదరదు, అవదు. అందుకని చాలా మందికి ప్రార్థన ఎందుకు చేయట్లేదు, ప్రార్థన చేస్తున్నా కూడా ఎందుకు ఫలం పొందలేకపోతున్నారు, ప్రార్థన చేస్తారు కానీ ఎందుకు వాళ్ళ మనస్సు ఫలవంతంగా ఉండట్లేదు, ఎందుకు వాళ్ళు ఆదరించబడట్లేదు, ఎందుకు ఇతరుల కొరకు ప్రార్థన చేయలేకపోతున్నారు, ఎందుకు సంఘం కొరకు ప్రార్థన చేయలేకపోతున్నారు, ఎందుకు సేవకుని కొరకు ప్రార్థన చేయలేకపోతున్నారు?
చాలామంది ఎలాంటి దురభిప్రాయం కలిగి ఉంటారంటే, పాస్టర్ గారే మన కొరకు ప్రార్థన చేయాలా, పాస్టర్ గారి కోసం మనం చేయడం ఏంటి అనే ఆలోచన ఎక్కువ మందిలో ఉంటుంది. అవునా కదా? చెప్పండి, మీలో ఎంతమందికి ఉందో ఆలోచన? పాస్టర్ గారి కోసం మనం చేయడం ఏంటి, పాస్టర్ గారే ప్రార్థన, పాస్టర్ గారి కోసం మనం చేయాలా? పాస్టర్ గారి కోసం మనం ప్రార్థన చేయకపోతే సంఘము క్షేమాభివృద్ధి పొందదు, సువార్త వ్యాపించదు. మనము ఒకరి కొరకు ఒకరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలా. ప్రార్థన చేయాలంటే విశ్వసించాలా. విశ్వసించాలంటే ప్రకటించేవారు పంపబడాలా. ప్రకటించేవారు పంపబడాలా. ప్రకటించేవారు ఉంటేనే వింటారు, వింటేనే విశ్వసిస్తారు, విశ్వసిస్తేనే ప్రార్థన చేస్తారు. ఇదంతా క్రమం అన్నమాట. మెట్లు వన్ బై వన్ మెట్లు. ఇందులో ఏ మెట్టు మీరు ఎక్కకపోయినా జారిపోయినా ఆ ప్రార్థన మొత్తానికి దారి తప్పుతుంది అనమాట. ఒకసారి మీకు ఈ విషయంలో ఒక వాక్యం చూపిస్తాను చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. ఫిలిప్పీ సంఘం గురించి పౌలు ఎంత మంచి సాక్ష్యం ఇచ్చాడో ఆ సాక్ష్యం దేవుడు మీ సంఘానికి కూడా దయచేయునుగాక. మొదటి అధ్యాయము మూడు ఆరు వచనాలు చూడండి ఏముందో. మొదటి దినము నుండి ఇదివరకు సువార్త విషయంలో సంఘమైన మీరు నాతో పాలువారిండెడు చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముతున్నాను. గనుక మీ అందరి నిమిత్తము, సంఘం కొరకు పౌలు చేస్తున్నాడు, గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో చూసారా, ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. ఈ పదకొండవ వచనం వరకు కూడా ప్రార్థనే అన్నమాట. చూసారా, వారు సంఘము సేవకుడితో ఏ విషయంలో పాలువారంటే సువార్త విషయంలో. అంటే సువార్త చేసే బాధ్యత సేవకుడిది ఒక్కడిదే, పాస్టర్ గారిదే అని చాలామంది భ్రమపడుతూ ఉంటారు, తప్పుగా అనుకు ఆలోచన చేస్తూ ఉంటారు. కాదండి, పాస్టర్ గారు సేవ చేస్తున్నారంటే ఆ పాస్టర్ గారు చేసే పరిచర్యలో మనకు కూడా ఏముంది? పాలుంది, భాగముంది. ఆయనేమో చెప్పడానికి వెళ్తూ ఉన్నాడు, మనం వెనక నుండి ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తూ ఉన్నాం. అది కూడా చూపిస్తాను మీకు. ఇరవై వచనం చూడండి. నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. మీ ప్రార్థన వలన అంటున్నాడు సంగమా, మీ ప్రార్థన వలన యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన నేను సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ సువార్త ప్రకటన నాకు రక్షణార్థంగా పరిణమిస్తుంది అంటున్నాడు. చూసారా, ఇక్కడ సువార్తలో పాలివార ఉండుట చూచి మీరు ఈ సత్క్రియ ఆరంభించారు. ఇదిగో ఈ గ్రామములో, చీపురుగూడెం అనే గ్రామంలో ఈ స్వాతంత్ర్య సంపూర్ణ సంఘం, ఈ సంఘములో ఈ గ్రామంలో పరిచర్య ప్రారంభించారు ఆ దేవుని సేవకులు. ఆ పరిచర్యలో ఈ సత్ ఇది సత్క్రియ. ఈ సత్క్రియలో మీరు అందరూ ఏమయ్యారు? పాలువారయ్యారు. ఎప్పటి వరకు దీన్ని కొనసాగిస్తారు? యేసుక్రీస్తు దినం వరకు. ఆ కొనసాగిస్తారని నేను రూఢిగా నమ్ముతున్నానని సేవకుడు చెప్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు? కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేస్తాను. చూసారా, సువార్తలో సంఘం పాలువారైతే సేవకుడితో పాటు సేవకుడు ఎల్లప్పుడూ కూడా సంతోషంతో సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా సంతోషంతో ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తారు. అంత మాత్రమే కాదు, చూడండి ఇంకో మంచి మాట ఉంది. నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లాను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అమ్మ, ప్రార్థన చేయడం ఎంత ముఖ్యమో, ప్రభువుని మన అవసరాలు అడగడం ఎంత ముఖ్యమో, అవసరాలు తీర్చబడిన తర్వాత ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అంతే ముఖ్యం. ఇప్పుడు మీరు వాక్యం వినడానికి ముందుగా స్తుతులు చెల్లించారు, ఆరాధన చేశారు, పాటలు పాడారు, అవునా? అందరూ స్తోత్రం చెప్పారు. ఆ స్తోత్రం ఎందుకు చెప్తున్నావు అంటే, ఇదే పత్రికలో ఏం చెప్తాడు? నాలుగు నాలుగు నుంచి మనం చూసినప్పుడు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి అంటాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆనందించండి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయండి. ప్రభు సమీపముగా ఉన్నాడు, ఆయన దూరంగా లేడు. అసలు మీరు దేనిని గురించి చింతపడకుడు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన. అంటే ప్రార్థనకు ముందు ఏముండాలి? కృతజ్ఞత ఉండాలా ప్రతి విషయంలోనూ. మొదట మనం అందుకే స్తోత్రము స్తోత్రము తండ్రి, స్తోత్రాలు నాయన, స్తోత్రములు యేసయ్యా అని చెప్తాం కదా ఫస్ట్. అంటే అదే దేవునికి thanks చెప్పడం అనమాట. ఇప్పుడు మనం మనుషులకైతే ఏం చెప్తాం బయట? Thanks అండి, వందనాలండి అంటాం కదా. వందనాలన్నా కృతజ్ఞతలే. మనుషులకు వందనాలండి అంటాం, దేవునికి స్తోత్రాలు అంటాం, స్తుతులు అంటాం, వందనాలు అంటాం, అవునండి, హల్లెలూయా అంటాం, ప్రైజ్ the lord అంటారు కదా. అంటే ఒక ఒక విశ్వాసి మరొక విశ్వాసిని కలుసుకున్నప్పుడు, ఒక సేవకుడు మరో సేవకునికి ఎదురైనప్పుడు వాళ్ళు చూసిన సంతోషంలో ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం. ఎల్లప్పుడూ సంతోషం అంటే అదే. ఇప్పుడు ఒక విశ్వాసి గుర్తొస్తే సేవకుడు సంతోషం కలగాలి. ఒక సేవకుడిని ఎవరైనా విశ్వాసులు గుర్తు చేసుకుంటే వాళ్ళకి సంతోషం కలగాలి, ఆదరణ కలగాలి, ధైర్యం కలగాల. ఎలా వస్తాయి ఇవన్నీ? మీరు శ్రద్ధగా ప్రభు మాటలు వింటే. అసలు ప్రారంభంలో సంఘంలో ఏం జరిగింది, మన సంఘంలో ఏం జరుగుతుంది, అది నేర్చుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మనకు అలాంటి సంతోషం కలుగుతుంది అన్నమాట.
అందుకే అన్నాడు చూడండి, ఇప్పుడు తెలియచేస్తే కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు ఎవరికి తెలియజేయాలి? మనుషులకు కాదు, దేవునికి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కూడా. అసలు హృదయాన్ని తలంపుల్ని కాసేది ఎవరన్నా ఉన్నారా? మనల్ని మనం కాచుకోగలమా? మన తలంపుల్ని ఏమైనా కాపు కాచుకోగలమా? లేదండి, ఆయనే కాస్తాడు. ప్రార్థన చేయాలి అని అంటే విశ్వాసం ఉండాలి. ప్రార్థన చేయాలంటే అసలు ఆయన గొప్పతనం ఏంటో మనకి తెలియాల. మన తండ్రి ఎంత గొప్పవాడో తెలిసినప్పుడు ఆయనకు తగినట్లుగా మనము ప్రతి విషయంలో ప్రార్థన చేస్తాం కృతజ్ఞతాపూర్వకంగా. అందుకని పేతురు గారు ఏమంటాడంటే చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక, ప్రార్థన ఎవరికి చేయాలంటే తండ్రికి అని చెప్తున్నాడు చూడండి. మొదటి అధ్యాయం పదిహేడవ వచనం చదువుదాం. ఆ దేవుడు ఎలాంటి వాడంటే పక్షపాతం లేనివాడు, ఆయన క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. కనుక మీరు పరదేశులు ఉన్నంత కాలము భయముతో గడపండి అన్నాడు. ఇప్పుడు దేవుడు అనేటప్పటికీ దేవునికి ఉన్న మంచి లక్షణం ఏంటంటే ఆయన పక్షపాతం లేనివాడు. ఇంకేంటి, ఆయన ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. మనం ఎవరికి ప్రార్థన చేస్తున్నాం? తండ్రికి ప్రార్థన చేస్తున్నాం ఫస్ట్. అందుకని ఆయన్ని మనం ఏమని పిలుస్తాం? పరలోకమందున్న మా తండ్రి, నాన్న, డాడీ, అబ్బా. బైబిల్లో ఉందా లేదా? అబ్బా తండ్రి అని మొర్రపెట్టు కుమారుని ఆత్మనిచ్చాడు మనకి. ఆ ఆత్మతోటే మనం అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం, నాయనా తండ్రి అని మొరపెడుతున్నాం. అందరూ అలవాటుకి కొంతమంది అలవాటు అయిపోయింది అలా పిలవటం. మీరు పిలిచినప్పుడు నిజంగా నా నా తండ్రిని పిలుస్తున్నాను, ఆయన అందరికంటే శక్తిమంతుడు, అందరికంటే గొప్పవాడు, ఆయన ఏమైనా చేయగలడు, ఆయన హృదయంలో ఉన్న వాటిని కూడా తెలుసుకుంటాడు అని ఎంతమంది ఎరిగి ప్రార్థన చేస్తున్నారు అన్నదే చాలా ప్రాముఖ్యమైంది. అపోస్తుల కార్యాల్లో మొదటి అధ్యాయం నుండి పదమూడో అధ్యాయం వరకు ప్రతి అధ్యాయంలో ప్రార్థన గురించి ఉంటుంది అనమాట. అంటే పౌలు గారు ఇశ్రాయేలీల దగ్గర నుంచి అన్ని జనులు సువార్త ప్రకటించడానికి వెళ్ళిపోతాడు పద్నాలుగో అధ్యాయంలో. అక్కడ వరకు కూడా ప్రతి అధ్యాయంలో ప్రార్థన అనే విషయం ఉంటుంది. ఇందాక ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు చేసినప్పుడు మీ ప్రార్థన వలన యేసుక్రీస్తు ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన ఆ సువార్త ప్రకటన రక్షణార్థంగా పరిణమించాలి. ఎక్కడికి వెళ్ళి దేవుని సేవకులు మాట్లాడుతూ ఉన్నా అక్కడ దేవుని ఆత్మ పనిచేయాలా.
అనేకులు దర్శించబడాలి, రక్షించబడాలా. రక్షించబడిన వారు ఇంకా విశ్వాసములో స్థిరపడాలా, ప్రేమించుటలో అభివృద్ధి చెందాలా. మీ సంఘం ఎలా ఉంటే చాలా, ఇంకా విస్తరించాలా. ఎలా ఉంటున్నారంటే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు చాలామంది, మేము ఏమో భక్తులు, మీరేమో భక్తిహీనులు, మీరు పాపులు, మీరేమో నరకానికి పోతారు, మేమేమో పరలోకానికి వెళ్ళిపోతాం అన్నట్టుగా మాట్లాడతారు, మాట్లాడుతున్నారు. అలా వద్దండి. ప్రభు అందరినీ ప్రేమిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకంటే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తున్నాడు. ఆ విషయం మీరు చెప్పాలి, మనమే చెప్పాలి. ఒరు బాబు, నాకంటే ఎక్కువ నిన్నే ప్రేమిస్తున్నాడు ప్రభు. ఎందుకంటే నువ్వు ప్రార్థన మానేసి నువ్వు ఆయన తిట్టినప్పుడే నిన్ను చంపేయాలి, కానీ నిన్ను ఎందుకు బతికించాడంటే నాకంటే ఎక్కువ నిన్నే ప్రేమిస్తున్నాడు అని మనం చెప్పాలి. అసలు ఎప్పుడైనా మీరు మీ ఇంట్లో వాళ్ళతో ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పారా? నీకోసం ప్రాణం పెట్టాడని చెప్పారా? అసలు ఇంట్లోనే చెప్పం మనం. అప్పుడు సేవకుని యొక్క సువార్త ప్రకటన రక్షణార్థంగా ఎట్లా ఉంటుంది ఆలోచన చేయండి. అందుకనే అపోస్తుల కార్యాల మొదటి అధ్యాయంలో ప్రార్థన చేసేటప్పుడు అది మేడగది ప్రార్థన అన్నమాట. ఒకటో అధ్యాయము మూడో వచనంలో పదమూడో వచనంలో ఏముంది? యెరూషలేం పట్టణంలో అన్నమాట ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయారు. ప్రారంభము సంఘము యేసుక్రీస్తుతో ఉన్న శిష్యులు వారు చేసినటువంటి ప్రార్థన. ఆ శిష్యులు వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడు యూదా అనువారు. వీరందరిను వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. చూసారా చూసారా ఇదిగో మొట్టమొదటి యేసు ప్రభుతో ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నదేదో పదిహేనో వచనంలో ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవై మంది సహోదరులు కూడి ఉండగా అంటాడు. వీళ్ళు ఎడతెగక ఏం చేస్తున్నారు? వాళ్ళకున్న మనసు ఏంటి? ఏక మనసు. ప్రభు చాలా మంచోడు. ఎంత మంచోడు అంటే మనల్ని ఓర్చుకుంటాడు. నేనైనా కోపడతానేమో, పాస్టర్ గారైనా ఎప్పుడైనా ఏదైనా అంటారేమో, కానీ ఆయన మాత్రం ఎంత ఓర్పు అంటే, ఎంత సహనం అంటే, ఎంత ప్రేమ అంటే, ఎంత జాలంటే, ఎంత కరుణ అంటే, ఎన్నిసార్లు ఆయన బాధ పెట్టామో కదా. ఇప్పటికి బాధ పెడుతున్నా కూడా ఆయన ఓర్చుకుంటున్నాడు.
దీర్ఘశాంతం కదా ఆయనకి. చూడండి ఇరవై నాలుగో వచనం, వాళ్ళు ఇలా ప్రార్థన చేస్తున్నారు. అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా అంటున్నారు. దేవుడు అంటే ఎవరు ఇప్పుడు చెప్పండి ఇక్కడ? అందరి హృదయాలను ఎరిగినవాడు. మీ హృదయంలో ఏముందో నాకు తెలియదు, నా హృదయంలో ఏముందో మీకు తెలియదు, మీ బిడ్డల హృదయాల్లో ఏముందో తెలియదు, మీ భర్త హృదయంలో ఏముందో తెలియదు, మీ భార్య హృదయంలో ఏముందో తెలియదు. మీకు తెలుసా? తెలుసా అంటారా? ఎవరెవరి హృదయంలో ఏముందో ఎవరికి తెలియదు. కానీ దేవుడు అందరి హృదయాలను ఎరిగినవాడు. ఈ మాట నమ్మేవారు, అందరి హృదయాలను ఎరిగినవాడు దేవుడు అని అనేవారు అబద్ధాలు ఆడరు, వంకరు, ఇతరుల మీద కుళ్ళుకోరు, అసూయపడరు. ఏమండి, అనవసరమైనటువంటి విషయాలకి గొడవలకి వెళ్ళరు. చాలా మాదిరిగా ఉంటారు, దేవునికి మహిమ తీసుకొస్తారు. చాలామంది మోసం చేసుకుంటున్నారు. ఇప్పుడు లోకంలో ఒకళ్ళొకళ్ళు మోసం చేసుకుంటారు. కానీ యేసు ప్రభులోకి వచ్చిన తర్వాత ఆయన మాట విని ఆయన అందరినీ ఎరిగిన వాడని, ఆయన అన్నీ చూస్తున్నాడు, రహస్యంలో ఉన్న వాటిని కూడా చూస్తాడని, ఆయనకి తెలియనిది ఆయనకి కనబడింది లేదు అని తెలిసినా కూడా తప్పుగా ప్రవర్తించే వాళ్ళు వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటున్నారు. నేను అంటాను, నా పరిశీలనలో నా నేను అంటాను, అసలు లోకంలో మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ క్రైస్తవ్యంలో ఎక్కువ మంది ఎవరున్నారంటే వాళ్ళని వాళ్ళే మోసం చేసుకునే మోసగాళ్ళు అనమాట. ఏంటిది? అవునో కాదో మీరు బాగా ఆలోచించింది మీకు తెలుస్తుంది. ఎవరిని ఏమనవసరం లేదు, ఎవరో ఏదో అన్నారని కూడా బాధపడవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అందరి హృదయాలని ఆయన ఎరిగినవాడు. మాట మన నోట్లోంచి రాకముందు ఆయనకి తెలుసు, మన పడక తెలుసు, మన నడక తెలుసు, మన ధ్యానం కూడా ఆయనకి తెలుసు కదా. తెలుసా తెలీదా? తెలుసు. తెలిసినా మనం ఏం చేస్తాం? నాటకం వేస్తాం, డ్రామా వేస్తాం, ముసుగేస్తాం, అబద్ధం ఆడతాం, బొంకుతాం, అసూయ పడతాం, లోపల కుళ్ళు పెట్టుకుంటాం. అలా పెట్టుకుంటున్నప్పుడు ఎదుటివారి కంటే కూడా నష్టం ఎక్కువ ఎవరికి జరుగుతుంది తెలుసా? మనకే. ఆయనేమో ఆశీర్వదించేవాడు కదా, దేవుడు ఆశీర్వదించేవాడు. ఆశీర్వదించే దేవుడు ఆదిలోనే ఆదామవ్వలను ఆశీర్వదించాడు కదా. ఆశీర్వదించాడు, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి అన్నాడు. భూమిని ఏలమని చెప్పాడు. ఏలమని చెప్పాడు ఫైనల్గా, అంటే ఏలికగా చేశాడు. వాళ్ళు ఏం చేశారు? ఒకళ్ళొకళ్ళు మోసం చేసుకున్నారు ఫైనల్గా. దేవుని మాట వినలేదు, అపరాధంలో పడిపోయారు. మళ్ళీ చివరికి ఏమంటారు? ఈయనేమో అవ్వ మీద దోచేశాడు, అవ్వమ్మేమో పాము మీద తోసేసింది. అలాగా ఇప్పుడు మనం కూడా అంతే, ఎవరో ఒకళ్ళ మీద దోసేస్తాం. అందుకనే వాక్యం వింటే ఎవరినో మోసం చేయట్లేదు. వాక్యం వినటం మానేస్తే మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాం. ఆ లెక్కన మరి మోసం చేసుకునే వాళ్ళు ఎక్కడున్నారు? క్రైస్తవంలోనే, సంఘాల్లోనే ఎక్కువ మంది ఉన్నారు. ప్రార్థనకు వచ్చి నిద్రపోయే వాళ్ళు ఎవరిని మోసం చేస్తున్నారు? పాస్టర్ గారినా, యేసు ప్రభునా? ప్రార్థనకు వచ్చి నిద్రపోయే వాళ్ళు ఎవరు ఎవరు మోసం చేస్తున్నారు? ఇక్కడికి ప్రార్థన చేయడానికి వచ్చాం. మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి రెండు గంటలు మూడు గంటలు కార్డు వచ్చే వరకు చూస్తారా చూడరా? కార్డు రావట్లేదని నిద్రపోతారా? మీరు ఇక్కడ మోసం చేసుకుని వెళ్ళి అలాగా అలా ఎదురు చూడాల్సి వస్తుంది. ఇక్కడ ప్రార్థన చేయండి. ప్రార్థన ప్రార్థన ఏం చేస్తుంది? ప్రార్థన స్వస్థపరుస్తుంది, రోగిని స్వస్థపరుస్తుంది. యాకోబు పత్రికలో ఒక మాట చదువుదాం చూడండి. యాకోబు పత్రిక ఐదో అధ్యాయంలో ఏమన్నాడంటే, పదమూడు నుంచి ఆ వచనాలు చదువుదాం. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయాలి. తర్వాత సంతోషము కలిగిన కీర్తనలు పాడాలి. మీలో ఎవరైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేస్తారు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ పొందును. పదహారో వచనం. ఇది మాత్రం ఎవరు చేయరు. ఏంటండి అసలు ఇది దీని పట్టే పట్టదు ఎవరికని, దీన్ని పట్టించే పట్టించుకోరు. తర్వాత ఏముంది? అది మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై. అంటే ఇతరుల కొరకు చేసే ప్రార్థనని ఏమంటారు తెలుసా? విజ్ఞాపన అంటారు. మన కొరకు మనం చేసుకునేది ప్రార్థన, ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తే దాన్ని ఏమంటారు? విజ్ఞాపన. కాబట్టి ఇక్కడ ఒక రెండు విషయాలు చెప్తున్నాడు, కానీ అది ఒకే విషయము. మొదటిది ఏంటంటే, ఫస్ట్ ప్రార్థన చేయాలంటే వాళ్ళు నీతిమంతులు అవ్వాలి, అవునా కదా? నీతిమంతుని విజ్ఞాపనే మనఃపూర్వకమై ఉంటుంది, బహుబలం కలదై ఉండాలి.
అంటే ప్రార్థన బహు బలంగా ఉండాలంటే ఫస్ట్ అంటే స్వస్థత కలగాలంటే ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి. మరి ఒకరికొకరు ప్రార్థన చేయాలంటే ఇప్పుడు ఒకరితో ఒకరు ఏం ఒప్పుకోవాలని చెప్పాడు? పాపాలు ఒప్పుకోవాలి, పాపం ఒప్పుకోవాలి, పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకునుడి అన్నాడు. ఇది ఒక్కటి జరిగితే చాలు. కానీ ఎవరి కాళ్ళే వస్తారు, ఎవరి గొడవలు వాళ్ళకే ఉంటాయి. అత్తగారు వచ్చి ఈ పక్కన కూర్చుంటుంది, కోడలు వచ్చి ఆ మూలన కూర్చుంటుంది, ఇంటి దగ్గర దెబ్బలాడుకుంటారు, ఇక్కడ ప్రార్థన అయిపోద్ది, ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడేమో ఇలాగుంటారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అలా ఉంటారు. వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు ఏం ఒప్పుకోరు, సమాధాన పడరు, ఒప్పుకోరు. తల్లి బిడ్డలాగా ఉండాలి, ఉండరు. కానీ వీళ్ళిద్దరు ప్రార్థన చేస్తారు. వింటారా దేవుడు? వింటాడా? జవాబిస్తాడా? ఇద్దరికే ప్రయోజనం కాదు. వాళ్ళిద్దరు ఇద్దరిని ఎవరినారు మోసం చేసేసుకుంటున్నారు. ఒకరినొకరు బాధ పెట్టుకోవడం కాదు, ఒకరినొకరు మోసం చేయడం కాదు, వాళ్ళను వాళ్ళే ఇద్దరు ఎవరికాళ్ళే మోసం చేసేసుకుంటున్నారు. ఏమైనా అర్థమైందా మీకు నేను చెప్పింది? కాదంటారా? యేసు ప్రభు వస్తున్నప్పుడు యెరూషలేములోకి కేకలేస్తున్నాడు, ఏ ఊరకుండమని చెప్పు మీ శిష్యులకి అని చెప్తా. మీరు ఊరకుంటే ఈ రాళ్ళు కేకలేస్తా అంటున్నాడు. మీరు రాళ్ళా? కాదు, మీరు రాళ్ళు కాదు, మీరు సజీవులు, దేవుని పిల్లలు, జీవము గల దేవుని కుమారులు అన్నాడు దేవుడు. నిజంగా భూమి మీద ఎవరు ధన్యులు అంటే ప్రభువైన యేసుక్రీస్తును కలిగిన వారు, నమ్మిన వారు, ఎరిగిన వారు. అమ్మా, మన ప్రార్థన మన ప్రార్థనకు ఇక్కడ అంట నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనది ఉంటుంది అన్నాడు. అంటే మనం ఎవరి కొరకైనా ప్రార్థన చేయాలని అంటే ఒకరికొకరు మీరు ఒకరు ప్రార్థన చేయాలంటే ఫస్ట్ ఒకరి పాపములు ఒకరు ఒప్పుకోవాలి అంటున్నాడు. ఇక్కడ పాపం అనగానే ఎప్పుడు చూసినా ఒకటే ఆలోచన చేస్తూ ఉంటారు చాలామంది. ఏమని? పాపం అనగానే దొంగతనమని, వ్యభిచారమని, ఇంకోటి ఏదో ఇంకోటి అబద్ధాలని ఇలా అనుకుంటూ ఉంటారు. అది మాత్రమే కాదు, చాలా ఉన్నాయి. విశ్వాసం మూలము కానిది పాపం. మేలైనది చేయనెరిగి అలాగే చేయని వారికి ఏం కలుగుతుంది? పాపం కలుగుతుంది. ఇప్పుడు అన్నిటికంటే మేలైంది ఏంటి? అసలు విశ్వాసకి మేలైంది ఏంటి? ఫస్ట్ ఆయన మాట వినటం, ఆయన మాటను విని ప్రార్థించటం, అంతేనా? అవునా కదా? అలాగే ఆయనను గురించి సువార్త ఇతరులకు సాక్ష్యం ఇవ్వటం, అంతేనా? కానీ అది చేయట్లేదు.
అది చేయట్లేదంటే అర్థం ఏంటి? అంటే ఇది ఏదో ఘోర పాపం, నరకానికి వెళ్ళిపోయే పాపం అని కాదు. పాపాల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి, తెలుసా ఆ విషయం? ఏంటో బాబు చెప్పండి, తెలుసా అన్నవాళ్ళు. మరణకరమైన పాపము, మరణకరము కానీ మరణకరమైన పాపం అంటే ఏంటి? అది నరకానికి తీసుకెళ్ళిపోతుంది. మరణకరము కాని పాపం అంటే ఏంటి? మా క్షమాపణ ఉన్నది. అంటే విశ్వాసుల జీవితాల్లో మరణకరము కాని పాపం జరుగుతూ ఉంటుంది. అది ఏంటంటే విశ్వాసం మూలం కాని పనులు జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా మన మనది మన మనం అందరం కూడా హిందూ కుటుంబాల్లో నుంచి వచ్చాం కదా. వచ్చినప్పుడు మరి పెళ్ళి అనగానే వచ్చేస్తాయి కొన్ని ఆచారాలు. ఏదైనా ఇల్లు అంటే వచ్చేస్తుంది. ఇంకా ఏదైనా ఏనో చాలా చాలా సందర్భాల్లో సగం అటు సగం ఇటు, కొందరు అటు కొందరు ఇటు కల్తీ అయిపోతూ ఉంటాం మనం. దేవుని కనికరాన్ని బట్టి కానీ నిజంగా మనం నిలబడితే ప్రభు ఎన్నో విజయాలు ఇస్తాడు. ఎందుకంటే విజయాలు ఇచ్చేవాడు ఆయన. విజయము పొందేది మన భక్తిని బట్టి కాదు కానీ ఆయన ప్రేమను బట్టే. మీరు ఎప్పుడు విని ఉండరు కాబట్టి ఒక వచనం చూపిస్తాను చూడండి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. మనము ఎదుటివారి ఎడల, ఎదుటివారి ముందర వారి ఎడల మనకున్నటువంటి ఒకవేళ ఏదైనా బాధ ఉంటే, పొరపాటు ఉంటే మనం ఒప్పుకోవాలి. అదే ఒకరి పాపంలో ఒకరు ఒప్పుకోవడం అంటే. ఒప్పుకోవడం అని అంటే ఒప్పుకుంటేనే మనం నీతిమంతులం. అంటే మన దృష్టికి మనం హృదయంలో మనం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడే మనం నీతిమంతులు అయ్యాము. కానీ ఆ నీతిని మనం ఒప్పుకున్నప్పుడే, ఎదుటివారి ఒప్పుకున్నప్పుడే ఆ నీతి మంచి సాక్ష్యం మనకి, మన నీతిమంతులు అనే మంచి సాక్ష్యం ఉంటుంది. ఆ నీతిమంతుని ప్రార్థన బహు బలము గలదై ఉంటుంది అనమాట. ఒప్పుకోకపోతే, దాచిపెట్టుకుంటే, కప్పుకుంటే ఏమో అన్నాడు. ఒప్పుకోకపోతే ఏమవుద్ది? ఒప్పుకుని విడిచిపెడితే వాడు కనికరం పొందుతాడు. దాచిపెట్టేవాడు ఏమన్నాడు? వర్ధిల్లడు అన్నాడు. అతిక్రమాలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, అభివృద్ధి చెందడు. అంటే మీ అభివృద్ధికి ఎవరు ఆటంకం? నా అభివృద్ధికి ఎవరు ఆటంకం? నేను ఎదుటివారి జడలు చేసిన తప్పు నేను ఒప్పుకోవట్లా, దాచిపెట్టేస్తున్నాను. నా అభివృద్ధికి నేనే ఆటంకం. ఇప్పుడు ఇంట్లోనే భర్త ఎడల భార్య, భార్య ఎడల భర్త కూడా ఈరోజు దాపరికాలతో వ్యవహరిస్తూ ఉన్నారు అనుకోండి. ఒకరితో ఒకరు ఒప్పుకోవట్లేదు, లేదా నిజం చెప్పట్లా, దాస్తున్నారనుకోండి. అప్పుడు వాళ్ళ ప్రార్థన ఎలా దేవుడు వింటాడు చెప్పండి? అది ఎలా బలమైన ప్రార్థన అవుతుంది చెప్పండి?
అప్పుడు పిల్లలు ఎలా ఎలా ఆశీర్వదించబడతారు చెప్పండి? పేతురు గారు ఏమన్నాడు? మీరు ఆశీర్వాదానికి వారసులవుటకు పిలువబడ్డారు, కాబట్టి కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు అసలు వద్దు వద్దు. ఏమనాలి? దీవించండి అంటున్నాడు. ఏమన్నాడు? దీవించండి అన్నాడు. అంటే ఎప్పుడు దీవెన వచనం, ఆశీర్వచనమే మన నోట రావాలి. కానీ ఎవరు బయట వాళ్ళు ఏమో ఊరుకోరు కాబట్టి బాగా మాట్లాడతాం, ఇంట్లో వాళ్ళు మాత్రం ఏం చేస్తాం? తిట్టేస్తాం. ఇంట్లో వాళ్ళని ఏం చేస్తాం? తృణీకరించేస్తాం, త్వరగా కోప్పడిపోతాం, నోరుమి అంటాం, చాలు అంటాం. కానీ అసలు మనం ఎవరిని ఎక్కువ ప్రేమించాలి? మన ఇంటి వారిని. దేవుడు మనకి ఇచ్చాడు వాళ్ళని. ఇప్పుడు మీరు మీరు ఎవరితో జీవిస్తున్నారో, కలిసి జీవిస్తున్నారో వాళ్ళు మీ సొంత వాళ్ళు, మీ సొంత కుటుంబం. వాళ్ళు మీకు ఇచ్చాడు. మీరు వాళ్ళతో, మీరు అవునన్నా వద్దన్నా కాదన్నా వాళ్ళతో మీరు కలిసి ఉండాల్సిందే. కానీ సమాజం ఎలాగైపోయిందంటే ఇంటి వారి పట్ల ఏం లేదు, ప్రేమ లేదు, శ్రద్ధ లేదు.